రంగయ్య, నీకు దొరికిందా?
అయ్యా, ఇది విన్నారా?
ఇంకా నువ్వు చెప్పందే.
అదేనండి, నిన్న కుప్పనూర్చే కూలి వదవలకి డబ్బులు ఇస్తా ఉంటే కళ్ళు తాగిన కోతిలాగా ఎర్ర జెండా సూరిగాడు అక్కడ తయారయ్యాడండి. మొన్న ఎప్పుడో ముసలేగాడు కొడుక్కి కూలి తక్కువ ఇచ్చాడని గొడవ మొదలు పెట్టాడండి.
మొదలెట్టాడు సరేరా, తర్వాత
తర్వాత ఏముందండి, రేయ్ మా పాపారావు బాబు గారు దయతలచి ఇంత తిండి పడేస్తే నోరు మూసుకొని పని చేసుకోక ఈ గొడవలేంట్రా, ఆయనకు గాని తిక్కరేగిందంటే మీ జెండాలు మీ మెడకేసి బిగించేయగలరు తెలుసా అని బెదిరించి పంపేశానండి. అయినా నాకు తెలియక అడుగుతాను, గోచిపాత గతులేని నా కొడుకులకి ఈ జెండాలు ఎందుకండి దండుగా?
బాబు గారు, బాబు గారు, అయ్యగారు.
ఏమిట్రా అయ్యగారికి ఏదో పేడ మీదకి వచ్చినట్టు ఆ అరుపులేంటి పరుగులేంటి?
అది కాదండి, పొలంలో నుయ్యి తవ్వుతుంటే.
ఎవరైనా పోయారా?
కాదండి, బంగారం బిందె దొరికింది.
బంగారం బిందె?
అవును.
అయ్యగారు, ఆ రోజు చిలక జోషుడు చెప్పారు కదండి మీకు లంకెల బిందెలు ఏమో ఉందని. ఇప్పుడు ఒకటి దొరికింది, రెండోది పెద్దది, మీ సైజు బిందె దొరుకుతుంది. ముందు ముందు పదండి పదండి.
దండాలండి అయ్యగారు, దండాలండి.
దండాలు జెండాలు అలా ఉంచండి రా. ఇంతకీ బిందె ఒకటే కనిపించిందా?
అవునండి.
పాపారావు గారు, తమరు ముత్తాత మారుతీయ గారు తమరి కోసమే బ్యాంకుల మీద నమ్మకం లేక భూమిలో దాచించారు. మేలుం బంగారం మెరిసిపోతోంది.
గోవిందం, ఇలాంటప్పుడు మనం సంబరపడటమే కాదయ్యా, మనల్ని నమ్ముకొని పనిచేస్తున్న వీళ్ళందరినీ ఆనందపరచాలి.
హాయ్,
అప్పుడే మనకు మేలు జరుగుతుంది.
మనకు మరో బిందె దొరుకుతుంది.
నీ దగ్గర ఉన్న చిల్లర డబ్బులని ఇలా ఇవ్వు.
అయ్యా, అన్నం మెతుకుల కోసం కాకుల్లాగా, అంట్ల గిన్నెల కోసం కుక్కల్లాగా చూడండి.
ఒరేయ్, ఆ డబ్బులు తీసుకుని ఇవాళకి జల్సా చేసుకోండి. గోవిందం, ఆ బిందె జాగ్రత్తగా తీసుకురా.
ఆగు. నేల అడుగు నుండే నిధి నిక్షేపాలు ఏవైనా సరే సర్కారు వాళ్ళకే చెందాల. పోలీసులు వచ్చి బిందె ఎత్తుకెళ్లే వరకు దీన్ని ఎవరు కదపడానికి వీల్లేదు.
నువ్వెవడివిరా రూల్స్ చెప్పడానికి?
కష్టపడి కడుపు నింపుకునే కూలోడిని.
కూలి పని చేసుకోక పెద్ద ప్రజానాయకుల్లా మాట్లాడతావేటి?
అన్యాయం జరుగుతున్నప్పుడు, స్వార్థం సెలరేగుతున్నప్పుడు అడ్డుపడ్డానికి నాయకుడే అవక్కర్లేదు, నిజమైన మనిషి అయితే చాలు.
నోర్మయ్, నేనిచ్చే కూలితో కడుపు నింపుకునే నువ్వే ఇంత మనగాళ్లా మాట్లాడితే నేను వెర్రివాళ్ల తల ఊపుతాననుకున్నావా? గోవిందం, ఈ బిందె తీసుకుని బయలుదేరు. వినండి, ఈ ఊళ్ళో ప్రాణాలతో బతకదలుచుకుంటే ఈ విషయం మర్చిపోండి. ఎవడైనా చెప్పాడో చెప్పిన వాడి కుటుంబం నామరూపాలు లేకుండా పోతుంది.